ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, పిల్లలు తరచూ అనారోగ్యానికి గురవ్వటము అని అంటే ఎక్కువగా సిక్ అవుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక కాంప్లికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఒకటి తగ్గితే మరొకటి అందుకోవటం, అది తగ్గితే మరొకటి రావటం, ఈ విధంగా ఎక్కువగా మరి డిస్టర్బ్ అయ్యేటువంటి వాళ్ళు, అంటే అనారోగ్యంతో బాధపడేటువంటి పిల్లల కోసం వారి తల్లిదండ్రులు చేయవలసినటువంటి ప్రక్రియ అది. ఒక ఏదైనా ఒక రాగి చెంబు అనేది తీసుకొని అందులో నీళ్లు తీసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రాగి పాత్రలో నీరు తీసుకొని ఇంటి నుంచే, మీ ఇంటి నుంచే నీరు తీసుకొని, అక్కడ గుడి దగ్గర పంపులో పట్టుకోవటం కాదు, మీ ఇంట్లో నీళ్లే, మీ ఇంటి నుంచి నీరు తీసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ఇట్లా నీళ్లు పోయండి. తప్పనిసరిగా రావి చెట్టు చుట్టూ నీళ్లు పోయటం ఇంపార్టెంట్. అలా నీళ్లు పోయటము, ఆ తర్వాత గోమాతకి రొట్టె తినిపించటం, చపాతి, గోమాతకి చపాతీ తినిపించటం లేదా రొట్టె అని అంటాం, ఆ రొట్టె తినిపించండి. అలా చేస్తుంటే అంటే గోధుమ పిండిని కలిపి నూనె నెయ్యి ఏది రాయకుండా చపాతీ ఒత్తి పెనం మీద కాల్చటం అంతే రొట్టె అని అంటే. మళ్ళీ నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయద్దు. ఆ పిల్లల పేర్లు చెప్పుకొని మీరు గోమాతకి తినిపించండి. అంటే కొంతమంది ఇళ్లల్లో పిల్లలు తరచూ సిక్ అవుతూ ఉంటారు, ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి సిక్ అవుతూ ఉంటారు. కాకపోతే జనరల్గా ఏంటంటే పిల్లలు తరచూ సిక్ అవుతూ ఉంటే సహజంగా ఒక ఆరు సంవత్సరాలు వచ్చేసరికి సెట్ అయిపోతారు నాన్న. సహజంగా ఇది ప్రాక్టికల్గా గమనించినటువంటిది. అంటే చిన్నప్పటి నుంచి సిక్ అవుతున్నాడు, కనీసం ఆరవ సంవత్సరం ఆరు సంవత్సరాలు వస్తే మాత్రం డెఫినెట్గా నెమ్మది నెమ్మది నెమ్మదిగా అంటే రెసిస్టెన్స్ కెపాసిటీ అనేది పెరుగుతుంది బహుశా ఆ వయసుకి. అందుకని మరి చక్కని ఆరోగ్యం చేకూరుతుంది, అనారోగ్యం అనేటువంటిది తగ్గిపోతున్నానా. ఎటువంటి అనారోగ్యం అనేది లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వాలి అని అంటే మన ఇంటి నుంచే ఒక రాగి పాత్ర నిండా నీళ్లు తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పోసి గోమాతకి రొట్టె తినిపించాలి. ఆ విధంగా కొద్ది రోజుల పాటు చేయండి. ఇన్ని రోజులు అనేమీ లేదు, కొద్ది రోజుల పాటు మీరు అలా చేశారు అంటే మరి సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యే అవకాశం ఉంటుంది. మరి పిల్లలు, ఇంట్లో పిల్లలు సఫర్ అయితే పెద్దవాళ్ళకి అసలు ఏమీ తోచదు. యథార్థంగా పెద్దవాడు వాడు సిక్కైనా పర్వాలేదు భరిస్తారు, కానీ పిల్లలు సిక్కైతే చూస్తూ ఉండలేరు, వాళ్ళకు ఒక పని కూడా తోచదు. అందుకని పిల్లల కోసం మీరు ఈ మాత్రం చేసిరండి చాలు. ఇలా చేశారంటే సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు నాన్న.